అమాయకులు రష్యా జానపద కథ చందమామ నుండి. పూర్వం రష్యాలో ఒక ముసలావిడ ఉండేది. ఆవిడకిద్దరు కుమారులు ఉండేవారు. వారిలో ఒకడు చనిపోయాడు. రెండవ వాడు దూరదేశం ప్రయాణమై వెళ్ళాడు. వాడు వెళ్ళిన 3 రోజులకే ముసలావిడ ఇంటికి ఒక సిపాయి వచ్చి, అవ్వా, చీకటి పడుతున్నది, ఈ రాత్రికి మీ ఇంట్లో పడుకోనిస్తావా అని అడిగాడు. అలాగేలా నాయనా, అయితే నువ్వెక్కడి నుంచి వస్తున్నావు అని అడిగింది ముసలావిడ. నేను ఆ లోకం నుంచి వస్తున్నానులే అన్నాడు సిపాయి. నిజంగానా? నా కొడుకు ఈ మధ్యనే పోయాడు, వాడు గాని నీకక్కడ కనపడలేదు కదా అని అడిగింది ముసలావిడ. కనబడకేం, అతను నేను ఒకే గదిలో ఉండేవాళ్ళం అన్నాడు సిపాయి. నిజంగానా అన్నది ముసలావిడ చాలా ఆదుర్దాగా. మీ వాడు ఆ లోకంలో కొంగలను కాస్తున్నాడవ్వా అన్నాడు సిపాయి. అయ్యో పాపం, మావాడింత కష్టపడిపోతున్నాడో అన్నది ముసలమ్మ. కష్టం కాదా అవ్వా, కొంగలంటే ఎటువంటివనుకున్నావు, ముళ్ల పొదల మధ్యకి పారిపోతాయి అన్నాడు సిపాయి. ఇంకేం, వాడి బట్టలన్నీ కొర్రుపట్టి ఉంటాయి అన్నది ముసలమ్మ. అతని బట్టలన్నీ పీలికలు వాలికలు అయ్యాయంటే నమ్ము అన్నాడు సిపాయి. నా దగ్గర 40 గజాల తాను కొంత డబ్బు ఉన్నది, వాటిని తీసుకుపోయి వాడికిస్తావా అని అడిగింది ముసలమ్మ. అలాగేలే అవ్వా అని వాడా రాత్రి ముసలమ్మ ఇంట పడుకుని మర్నాడు బట్టలు తాను డబ్బు తీసుకుని తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొంతకాలానికి దూరదేశం వెళ్ళిన ముసలమ్మ కొడుకు తిరిగి వచ్చాడు. ఒరే నాయనా, నువ్వు వెళ్ళిన సమయంలో ఆ లోకం నుంచి ఒకడు వచ్చాడు. చచ్చిపోయిన నీ అన్న విషయాలన్నీ చెప్పాడు. ఇద్దరూ ఒకే గదిలో ఉంటున్నారట. మీ అన్నకివ్వమని ఒక బట్టలు తాను డబ్బు సంచి ఇచ్చి పంపించా అన్నది ముసలమ్మ తన రెండో కొడుకుతో. చాలా గొప్ప పని చేశావు. నిన్ను అమాయకురాలను చేసి ఎవడో దోపిడీ చేశాడు. నీ వంటి అమాయకులు ప్రపంచంలో ఇంకెందరున్నారో చూసి నా తెలివితేటలు వాళ్ల మీద చూపిస్తాను అంటూ ముసలమ్మ కొడుకు బయలుదేరాడు. పోగా పోగా ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామం జమీందారు భవంతి పక్కన ఉన్న పశువుల శాల ముందు ఒక ఆడపంది దాని పిల్లలు మేత తింటున్నాయి. ముసలమ్మ కొడుకు ఆడపంది ముందు మోకరించి నేలకు వంగి నమస్కారం చేశాడు. ఇదంతా భవంతి కిటికీ నుంచి చూస్తున్న జమీందారు భార్య తన దాసిని పిలిచి, వాడు ఎందుకట్లా నమస్కారం చేస్తున్నాడో విచారించి రావే అని పంపింది. దాసీది వచ్చి ముసలమ్మ కొడుకుతో, మా పంది ముందు సాష్టాంగ పడుతున్నావేం అని అడిగింది. చల్లని తల్లి, ఈ పంది నా భార్యకు వేలు విడిచిన బంధువు. రేపు నా కొడుకు పెళ్లి. పెళ్లి పెత్తనం చేయడానికి పందిని తోడు పెళ్లి కూతుళ్ళుగా పంది పిల్లల్ని పంపుతారేమో, కాస్త అమ్మగారిని అడిగి వస్తావా అన్నాడు ముసలమ్మ కొడుకు. దాసి చెప్పిన మాటలు విని జమీందారు భార్య, పెళ్లికి పందుల్ని పిలుచుకుపోవచ్చాడా, ఎంత వెర్రివాడు, సరే కాని వాళ్ళని చూసే నవ్వుతారు, మనకేం, ఆ పందికి నా ఉన్నికోటును తొడిగి పిల్లలతో సహా గుర్రబండిలో పంపించు అన్నది నవ్వుతూ.
గుర్రాలను బండికి పూంచి పందిని పిల్లల్ని అందులో కూర్చోబెట్టి బండిని ముసలమ్మ కొడుక్కు అప్పగించారు. వాడు బండి తోలుకుంటూ ఇంటికి బయలుదేరాడు. వేటకు పోయిన జమీందారు ఇంటికి తిరిగి రాగానే జమీందారు భార్య నవ్వుతూ, అయ్యో నవ్వలేక చచ్చాం, ఇక్కడికి ఒక కాపువాడు వచ్చి మన ఆడపందికి వంగి వంగి దండాలు పెట్టసాగాడు. ఏమిట్రా అంటే ఆ పంది తన భార్యకు వేలు విడిచిన బంధువని, దానిని తన కొడుకు పెళ్లికి పెత్తనం చేయడానికి తోడు పెళ్లి కూతుళ్ళుగా పంది పిల్లల్ని తన వెంట పంపమన్నాడు అన్నది. ఇంకేం, నువ్వు పంపావు అవునా అన్నాడు జమీందారు. అవును, పందికి నా ఉన్నికోటు తొడిగి పిల్లలతో సహా గుర్రబండిలో ఎక్కించి మరీ పంపాను అన్నది భార్య. వాడెక్కడ ఉంటాడు అని అడిగాడు జమీందారు. నాకేం తెలుసునండి అన్నది భార్య. మతిలేని దానవు నువ్వు, వాడు కాడు అంటూ జమీందారు తన గుర్రం ఎక్కి బయలుదేరాడు. గుర్రపు డెక్కల చప్పుడును బట్టి ముసలమ్మ కొడుకు తన వెంట ఎవరో పడ్డట్టు పసిగట్టాడు. బండిని దట్టమైన అరణ్యంలోకి తోలి తాను బాట మీదకి వచ్చి తన టోపీని నేల మీద పెట్టి దాని పక్కనే కూర్చున్నాడు. ఇంతలో జమీందారు అక్కడికి వచ్చి, ఏ కుర్రవాడా, గుర్రబండి మీద పందిని పిల్లల్ని ఎక్కించుకుని ఇటుగా ఎవడన్నా పారిపోవడం నువ్వు చూశావా అని ముసలమ్మ కొడుకును అడిగాడు. చూశాను దొరా, వాడు వెళ్ళి చాలాసేపాయే అన్నాడు ముసలమ్మ కొడుకు. వాణ్ణి పట్టుకోవాలి, ఎటుగా వెళ్ళాడు అని అడిగాడు జమీందారు. వాణ్ణి మీరు పట్టుకోలేకేం, పోనీ మీకు ఈ ప్రాంతాల అడ్డదారులు తెలుసా అన్నాడు ముసలమ్మ కొడుకు. ఒరే, నువ్వు చాలా మంచివాడివి గాని కాస్త నువ్వు వెళ్ళి వాణ్ణి పట్టుకురా అన్నాడు జమీందారు. నేనా అండి, నా వల్ల కాదండి, నా టోపీ కింద డేగ ఉన్నది, దానికి కాపలా కాస్తున్నాను అన్నాడు ముసలమ్మ కొడుకు. నీ డేగను నేను చూస్తుంటాలే అన్నాడు జమీందారు. అది పోయిందంటే యజమాని నా పీక కోసేస్తాడు అన్నాడు ముసలమ్మ కొడుకు భయపడుతూ. దాని ఖరీదెంత అన్నాడు జమీందారు. 300కు తగ్గదు అన్నాడు ముసలమ్మ కొడుకు. ఇంకేం, అది పోతే దాని ఖరీదు నేను ఇచ్చుకుంటాలే అన్నాడు జమీందారు. మాటలకేం ఎన్నైనా చెప్పొచ్చు అన్నాడు ముసలమ్మ కొడుకు. నా మాటలో నమ్మకం లేదురా, ఇదిగో నా మాట నమ్మకపోతే 300 తీసుకో అన్నాడు జమీందారు. ముసలమ్మ కొడుకు 300 తీసుకుని జమీందారు గారి గుర్రం ఎక్కి అడవిదారి పట్టి చెట్ల చాటును దాచిన గుర్రబండితో సహా ఇంటికి వెళ్ళిపోయాడు. జమీందారు గంటల తరబడి కూర్చున్నా వెళ్ళిన వాళ్ళు జాడలేదు. ఆ సమయానికి సూర్యాస్తమయం కూడా కాబోతోంది. ఈ టోపీ కింద నిజంగా డేగ ఉందేమో చూద్దాం, ఉంటే వాడు తిరిగి వస్తాడు, లేకపోతే వాడి కోసం కనిపెట్టుకోవడం అనవసరం అనుకుని జమీందారు టోపీ నేల మీద నుంచి ఎత్తాడు. దాని కింద ఏమీ లేదు. దొంగ వెధవ, నా భార్యను మోసగించిన వాడు వాడే అయి ఉండాలి అనుకుంటూ జమీందారు ఇంటికి బయలుదేరాడు. ముసలమ్మ కొడుకు జమీందారు గుర్రాన్ని, బండిని, పందిని, పిల్లలను, డబ్బును ఇంటికి పట్టుకుపోయి తల్లికి చూపించి, చూశావా అమ్మ, నీకన్నా కూడా అమాయకులున్నారు ప్రపంచంలో, ఇక మనకే లోటు ఉండదు అన్నాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.